జై భీమ్. బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం, బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద నిప్పు అంటించి కాల్చేయడం జరిగింది. దాన్నైతే బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే అన్నారు, ఏ జాతి అయితే రాజకీయ అధికారానికి దూరంగా ఉంటారో ఆ జాతుల మీద దాడులు జరుగుతాయని. ఈ రోజుకి స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై సంవత్సరం పూర్తయినప్పటికీ ఈ రోజుకి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద విగ్రహాల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, ఎస్టీల మీద దాడులు, బీసీ సామాజిక వర్గం మీద దాడులు జరుగుతున్నాయి. అయినప్పటికీ బహుజనులకి న్యాయం జరగట్లేదు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దారి చూపించారు, ఆ దారిలో నడవండి చూపించారు. కానీ మన బహుజనులు ఈ దారి మంచిది కాదని వేరే దారులకి వెళ్ళి వేరే పార్టీ గుర్తులకు ఓట్లేస్తున్నారు. దానివల్ల ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తు ఏనుగు గుర్తు. ఈ ఏనుగు గుర్తుకు మనం ఓటేసుకుంటే నిజంగానే మన మీద దాడులు అనేది జరగవు. ఇది వాస్తవం కూడా. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన వాస్తవం. జై భీమ్.